Hi hello welcome to Shanmukha ruchulu అండి. మనం ముందుగా ఈరోజు చేసుకోబోతున్న రెసిపీ పచ్చి కొబ్బరి కొత్తిమీర పచ్చి కొబ్బరి రైస్ అండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక 7-8 టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి కానీ ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. ఇందులోకి ఒక ఇంచు అల్లం ముక్కలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అల్లం ముక్కలు, ఒక 3 పచ్చిమిరపకాయలు, కొత్తిమీర సన్నగా కట్ చేసి కడిగి పెట్టుకున్నానండి. ఆ కొత్తిమీర అంతా వేసుకోవాలండి. నేను ఒక పెద్ద కట్ట వేసుకొని కడిగి పెట్టుకున్నానండి. లేత కాడలు కూడా వేసుకోవాలండి. లేత కాడలు కూడా శుభ్రంగా కడిగి కట్ చేసుకొని వేసుకోవాలండి. లేత కాడలతో సహా, ముదురు కాడలు వేసుకోమాకండి. వేసుకొని అంతా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఓకే అండి, కొత్తిమీర కూడా అంతా వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి మెత్తగా. ఓకే అండి, ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టుకొని మూత తీసుకొని పక్కకు పెట్టుకోవాలండి. అది ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కాక 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఇది ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోండి, లేకుంటే లేదండి. ఓకే అండి, ఇప్పుడు ఇందులో పచ్చిశనగపప్పు వేగాక ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకోవాలండి. ఆవాలు ఒక హాఫ్ టీ స్పూను, జీలకర్ర ఒక ముప్పావు టీ స్పూను, మినపప్పు ఒక హాఫ్ టీ స్పూను వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకున్నాక అవి వేగాక పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకున్నవి వేసుకొని అంతా ఒక నిమిషం వేయించుకోవాలండి. వేయించుకున్నాక ముందుగా ఎండు బఠానీ అండి, అవి నానబెట్టి ఉడికించుకున్నానండి. లైట్గా సాల్ట్ వేసి అవి కూడా వేసి వేయించుకోవాలండి. ఒక నిమిషము ఉడికించుకున్న బఠానీ. మీ దగ్గర ఫ్రెష్ బఠానీ ఉంటే వేసుకోండి. ఈ ప్లేస్లో స్వీట్ కార్న్ అయినా వేసుకోవచ్చు, అలసందలు కానీ శనగలు కానీ ఏవైనా వేసుకోవచ్చు, అది ఆప్షనల్ అండి. ఓకే అండి, పచ్చి బఠానీ కూడా కొంచెం వేగాక కొత్తిమీర పేస్ట్ వేసుకొని అంతా పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలండి. కొంచెము పచ్చివాసన పోయే వరకు వేగాక ముందుగా తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరి వేసుకోవాలండి. దీనికి మసాలా ఫ్లేవర్ అనేది అస్సలు బాగోదండి వేసుకుంటేను, అందుకని మేము వేసుకోలేదండి. మీకు నచ్చిద్ది అనుకుంటేను చివర్లో లైట్గా గరం మసాలా వేసుకోండి, అది లేకుంటే లేండి, అది ఆప్షనల్ అండి. ఒకని పచ్చి కొబ్బరి తురుము కూడా 1 కప్పు దాకా వేసుకొని అంతా కలిపేసుకోవాలండి.
ఓకేనా, అంతా కలిపేసుకున్నాక ఉప్పు తగినంత, ఒక అన్నానికి అన్నిటికీ సరిపోని ఉప్పు, పచ్చి బఠానీలు ఉప్పు వేసి ఉడికిచ్చానండి, అందుకని ఇక్కడ తగ్గించి వేసాను. ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు. పసుపు వేసుకోవటం వల్ల కొత్తిమీరకి ఉన్న కలరు ఇంకా కొంచెం గ్రీనిష్గా బాగా కనపడిద్దండి. ఒక పావు టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువ కారము వేసుకొని అంతా బాగా కలిపేసుకోవాలండి. మీకు పచ్చిమిర్చి ఘాటే సరిపోద్ది అనుకుంటే కారం వేసుకోకపోయినా పర్లేదండి. ఓకేనా, అంతా కలిపేసుకున్నాక ముందుగా ఉడికించి పెట్టుకునే రైస్ అండి, బాస్మతి రైస్ అండి ఇది. మీ దగ్గర బాస్మతి రైస్ లేకపోతే మామూలు రైస్తో అయినా చేసుకోవచ్చండి. ఓకే అండి, అంతా బాగా కలిపేసుకొని అన్నం అంతా వేసుకొని అంతా బాగా కలుపుకోవాలండి. రైస్కి అంతా కొత్తిమీర, పచ్చి కొబ్బరి, బఠానీ అంతా రైస్కి మొత్తం పట్టేటట్టు బాగా కలిపేసుకోవాలండి. ఓకే అండి, రైస్కి అంతా బాగా పట్టేటట్టు కలుపుకున్నాం కదండి. పైనుంచి కొత్తిమీర, పచ్చి కొబ్బరితో గార్నిష్ చేసి సర్వ్ చేసుకోవటమేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే, ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది దేంతో అయినా బాగుంటుంది, ఉట్టికైనా తినేసేయచ్చండి, లేదా ఏదైనా రైతాతో అయినా తినేసేయచ్చండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe and like చేయండి.